మీ ఫ్రెండ్స్ మీతో కంఫర్టబుల్ గా ఉండగలుగుతున్నారంటే, మీ ఫ్రెండ్స్ మీతో ఎలాంటి సమస్య లేకుండా, జంజట్ లేకుండా ఉండగలుగుతున్నారంటే నువ్వు విశ్వాస జీవితంలో లేవు అని అర్థం. సైలెంట్ గా ఆలోచించుకోండి. ఆడొచ్చాడ్రా ఇక మాట్లాడలేం మేము, ఆడొచ్చాడ్రా ఇక కటింగ్ కొట్టలేం మనం, అది వచ్చిందిరా ఇక మనం సైలెంట్ అయిపోవాలి అని అన్నారనుకో, వెరీ గుడ్. నువ్వు వచ్చిన తర్వాత కూడా డైలాగులు కంటిన్యూ అవుతున్నాయి అంటే, నువ్వు వచ్చిన తర్వాత కూడా యథవేషాలు కంటిన్యూ అవుతున్నాయి అంటే, నువ్వు వచ్చిన తర్వాత కూడా వాళ్ళలో ఏ మాత్రం భేదాభిప్రాయాలు లేవంటే నువ్వు తేడాగాడివి, నువ్వు తేడాగాడివి. దానియేలు ఇతరుల గుండెల్లో రైలు బండే కూర్చున్నాడు, అందుకే చంపేద్దాం అనుకున్నారు. షడ్రక్ మెషక్ అబేద్నెగోలకి సేమ్ లెవెల్ ఆఫీసర్ కి తలకాయ నొప్పైంది, అందుకే చంపేద్దాం అనుకున్నారు. నిన్ను ఇతరులు సేమ్ లెవెల్లో చూడకూడదు. పది మంది లంచం తీసుకునేవాడు ఉంటే పదకొండో వాడు లంచం తీసుకున్నాడు అనుకో, పది మందికి టెన్షన్. నువ్వు టెన్షన్ కలిగించట్లేదంటే నీలో విశ్వాసం లేదని అర్థం, పవిత్రత లేదని అర్థం.